పోయి సహకరించాల్సినటువంటి పెద్దలు కూడా రాజకీయ విమర్శలు చేయటం దురదృష్టం. కాబట్టి రైతాంగాన్ని యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీయకుండా ఇంత చారిత్రకమైనటువంటి నిర్ణయం చేసినటువంటి ప్రభుత్వాన్ని అభినందించకపోయినా పర్వాలేదు, అడ్డంకులు సృష్టించొద్దని చెప్పి ఆ ప్రభుత్వానికి, ఆ రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి చాలామంది చాలా రకాలుగా వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చుకోవటం కోసం రైతాంగాన్ని అడ్డం పెట్టి రైతాంగం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే దురాలోచన మీరు సఫలీకృతం కాదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు వరకు చేసినటువంటి రుణమాఫీలో సుమారు ముప్పై వేల ఖాతాలు సాంకేతిక పరంగా ఇబ్బందులు వచ్చినాయి. బ్యాంకుల వల్ల కొన్ని సమస్యలు వచ్చినాయి. వాళ్ళు డేటా పంపించే దాంట్లో కొన్ని బ్యాంకులు పొరపాటున కొన్ని ఖాతాలు పంపించలేదు. మేమేం అడిగాము, అసలు రాహుల్ గాంధీ గారు ప్రకటించిన తేదీ నుంచే మేము రుణమాఫీ చేయాలి అంటే అది మే ఇరవై రెండు నుంచే వాస్తవంగా ప్రభుత్వ వాగ్దానం, ఆ రోజు చేసినటువంటి వాగ్దానం. అయినా సరే మేము దానికి కట్టుబడి ఉండకుండా గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి పంట రుణాలు తీసుకున్నటువంటి రైతుల యొక్క ఖాతాలు మాకు పంపించమని చెప్పి ముప్పై రెండు బ్యాంకుల్ని మేము ఆదేశించాం ప్రభుత్వ పరంగా. వాళ్ళు పంపించినటువంటి ఖాతాలు గత రుణమాఫీలో అయ్యే పంపించారు. కుడి ఎడంగా మళ్ళీ మొన్న కూడా మాకు పంపించినటువంటి ఖాతాల్లో సుమారు నలభై లక్షల వరకు ఖాతా నెంబర్లు పంపించారు. ఇరవై ఐదు ఇరవై ఆరు వేల కుటుంబాలు ఉన్నాయి అందులో. మేము ఆ రోజు కూడా చెప్పాం, రైతు కుటుంబాన్ని రుణ విముక్తులు చేస్తాము, రెండు లక్షల లోపు ఉన్నటువంటి పంట రుణాలని మేము మాఫీ చేస్తామని చెప్పాం. దానికి కట్టుబడి ఉన్నాం. కాబట్టి మొదటిసారి జీరో నుంచి లక్ష వరకు చేశాం, రెండోసారి జీరో నుంచి లక్షన్నర చేశాం. రేపు కొద్ది రోజుల్లో ముఖ్యమంత్రి గారి ద్వారా మళ్ళీ జీరో నుంచి రెండు లక్షలు చేస్తాం. ఇది అయిన తర్వాత మిగతా ఏదైతే బ్యాంకులు చేసిన తప్పిదం కావచ్చు, లేకపోతే ఎర్రర్స్ కావచ్చు, ఆధార్ నెంబర్లు తప్పు కావచ్చు, లేదు స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, సాంకేతిక పరంగా ఏ తప్పులున్నా మా యంత్రాంగాన్ని ఆ ఖాతా నెంబర్లు ఇచ్చి మాకేదైతే అప్పు ఉన్నాయని చెప్పిన ఖాతాలు ఒక పక్కన ఉంటాయి, అదేవిధంగా అప్పు తీర్చినటువంటి ఖాతాలు కూడా ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. తీర్చలేని ఏమన్నా ఉంటే సాంకేతిక కారణాల వల్ల మా ఏఓలు ఏఈఓలు వెళ్ళి ఆ ఎర్రర్ని సెట్ చేసి ఆ ఖాతాలో మేము ఆ అమౌంట్ వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. పాస్బుక్ లేకపోయినా వైట్ కార్డు ద్వారా వేసాం. వైట్ కార్డు లేకపోయినా పాస్బుక్ ఉన్నటువంటి రైతుని పాస్బుక్ ద్వారా కుటుంబ నిర్ధారణ చేసి ఆ కుటుంబానికి కూడా వేస్తాం. ఇప్పుడు సుమారు ఫస్ట్ దాంట్లో పదిహేడు వేల అకౌంట్లు ఎర్రర్ వచ్చింది. ఇప్పటికే పదివేల అకౌంట్స్ని సెట్ చేశాం. ఎందుకంటే అధికారులు ఈ ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి రేపు రెండు లక్షల రుణమాఫీ అయిపోయిన తర్వాత వాళ్ళకి అధికారికంగా మా కింద అధికారులకు ఇచ్చి ఏ బ్యాంకులో మనకు వచ్చినటువంటి లిస్టులో ఇంకెంతమంది రైతులకి రుణమాఫీ జరగాలో అది జరిపించేటటువంటి బాధ్యత వ్యవసాయ శాఖ తీసుకున్నది. కాబట్టి ఎవరికి అపోహలు అక్కర్లేదు, దాని మీద ఆందోళన కూడా అవసరం లేదు. కాబట్టి ఆందోళన చెందేటటువంటి పార్టీలకు కానీ పెద్దలకు కానీ మీ మీ హయాంలో కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా వీటి గురించి పట్టించుకోకుండా, వీటి గురించి ఆలోచన చేయకుండా దీంట్లో కోడిగుడ్డు మీద ఈకలు బీకాలనుకుంటే అది మీకు సాధ్యం కాదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పదలుచుకుంది. కాబట్టి మాకు ఉన్నటువంటి సమయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకొని మాకు వచ్చినటువంటి బ్యాంకు ఖాతాలందరికీ ఏ ఎర్రర్ ఉన్నా, అది టెక్నికల్ మిస్టేక్ ఏ రూపంలో ఉన్నా అది చెక్ చేసుకునేటటువంటి బాధ్యత మా వ్యవసాయ శాఖ తీసుకొని అందరికీ రుణమాఫీ చేసేటటువంటి బాధ్యతను మేము తీసుకున్నాం. కాబట్టి రైతాంగం ఒకరోజు ఆలస్యం అవ్వచ్చు, మీరు చేసిన తప్పు వల్ల తప్పిదం వల్ల కావచ్చు, లేదు బ్యాంక్ అకౌంట్లో వచ్చిన తప్పిదం వల్ల కావచ్చు, లేకపోతే సాంకేతిక పరమైనటువంటి ఆధార్ నెంబర్లో వచ్చినటువంటి తేడాలు కావచ్చు, వీటినన్నింటినీ కూడా సరిచేసి అందరి ఖాతాల్లోకి ఈ యొక్క రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది, వీలైతే ముఖ్యమంత్రి గారు పద్నాలుగున మళ్ళీ రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. స్వాతంత్ర దినోత్సవం రోజున వైరాలో, అంటే ఆ రోజున గోదావరి జలాలు కూడా ఖమ్మం జిల్లాకి విడుదల చేసే సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారి సభలో ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీని కూడా అనౌన్స్ చేయించాలనేది ప్రభుత్వం యొక్క కోరిక. కాబట్టి మూడో విడత రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా స్వాతంత్ర దినోత్సవం రోజునే గౌరవ ముఖ్యమంత్రి గారితో అనౌన్స్ చేయించాలనేది వ్యవసాయ శాఖ యొక్క ఆలోచన. దానికి తప్పకుండా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని ఆ రోజున సఫలీకృతం చేయాలనేది మా కోరిక. మిగతా అన్నీ కూడా నేను చెప్పినటువంటి ఎర్రర్స్ అన్నింటినీ సెట్ చేసి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమంది ఆధారు లేకపోతే రాని వాళ్ళందరినీ మాకు వాట్సాప్ చేయమని చెప్పి ప్రకటనలు ఇస్తున్నారు.
అసలు మీ టైంలో కానటువంటి అప్పు ఏదన్నా ఉంటే వాళ్ళని వాట్సాప్లో మీరు తీసుకొని ఆ అప్పులు తీర్చండి ముందు. మేము తీర్చే కాకపోతే అప్పుడు తెచ్చుకుందరు, కానీ మా ప్రక్రియ పూర్తి కాలేదు. ఈ ప్రక్రియ మధ్యలో నడుస్తుంది. లక్షన్నర అయింది, రెండు లక్షలు అవ్వాలి. తర్వాత రెండు లక్షల పైన కూడా రైతులు చెల్లించగానే మేము కూడా వాళ్ళ బాకీ చెల్లించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా ప్రక్రియ పూర్తయింది అని చెప్పిన తర్వాత ఎవరికైనా కాకపోతే అది మీరు తెప్పించుకోండి, వెరిఫై చేయండి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయండి, మేము దాన్ని పూర్తి చేస్తాం. కానీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలలో కానటువంటి నెంబర్లు ఏమన్నా ఉంటే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు కానీ లేకపోతే ఇరవై మూడు కంటే ముందు మీ ప్రభుత్వ కాలంలో కానటువంటి రుణమాఫీ ఉంది కదా, అవి తెప్పించుకొని వాటిని క్లియర్ చేస్తే సంతోషిస్తారని చెప్పి ఆ ప్రబుద్ధులకి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి అన్నీ తెలిసి అన్ని రంగాల్ని ఈరోజు అది బాగలేదు ఇది బాగలేదంటే ఏది బాగలేదన్నా దానికి మూల కారణం మీరే తప్ప వేరేది కాదు. దాని యొక్క డీటెయిల్స్ తీసుకుంటే డిసెంబర్ తొమ్మిది ఇరవై మూడు కంటే ముందు జరిగినటువంటి అరిష్టం, అరాచకం, అవినీతి తప్పితే ఈ ప్రభుత్వ కాలంలో ఏ పొరపాటు జరగకుండానే ముందుకు పోవాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. వీలైనంత కాడికి భగవంతుడిచ్చినటువంటి శక్తి మేరకి ఈ ప్రక్రియ పూర్తి చేసి ఇంకా మిగిలినటువంటి కార్యక్రమాలు కూడా మేము మాటిచ్చాం. అది రైతు భరోసా ఉంది, అది కూడా మీ అందరి విఘ్నులతోటి పెద్దలతోటి డిస్కస్ చేస్తున్నాం. అది పంట వేసినటువంటి వ్యవసాయం చేసినటువంటి రైతుకి ఇవ్వాలనేది. రెండోది మీరు తీసేసినటువంటి ఇన్సూరెన్స్ పథకం, పంటల బీమా పథకం కూడా ఈరోజు రైతుకి అకాల వర్షాలు కావచ్చు, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన నష్టాన్ని కూడా తీర్చాలి అని అంటే ప్రభుత్వ పరంగా సాధ్యం కాదు. కాబట్టి తప్పకుండా పంటల బీమా పథకాన్ని ప్రతి రైతుకి అన్వయించేటట్టుగా, ప్రతి రైతు దానివల్ల లాభం పొందేటట్టుగా, ఏ కారణం చేత పంట నష్టపోయినా తద్వారా రైతుకి పంట నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ప్రవేశపెడుతున్నాం. అది కూడా టెండర్ స్టేజ్లో ఉందని అనుకుంటున్నా నేను. అది కాగానే మళ్ళీ మిమ్మల్ని పిలిచి ఏ ఏ పంటలకి ప్రతి రైతుకి, గతంలో అప్పు తీసుకున్నటువంటి రైతుకే ప్రీమియం ఉండేది, అది కూడా సక్రమంగా రాలే. కాబట్టి ఆ రైతు ఈ రైతు అనకుండా అందరి రైతులకి మేమే ప్రీమియం కట్టి, ఆయన భూమి యొక్క విస్తీర్ణాన్ని బట్టి మేమే ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టి ఏ రైతుకి ఏ పంటకి నష్టం వచ్చినా కూడా ఆ రైతును ఆదుకోవాలనేది ఈ పంటల బీమా పథకం యొక్క ఆలోచన. అది కూడా ఈ సంవత్సరం ప్రవేశపెడుతున్నాం. అదేవిధంగా రైతు బీమాను కూడా కంటిన్యూ చేస్తున్నాం, దాంట్లో ఎక్కడా కూడా వేరే ఆలోచన లేదు. ఈ రకంగా మీరు వదిలేసినటువంటి కార్యక్రమాలను కూడా పునరుద్ధరించుకుంటూనే రైతుకు కావాల్సినటువంటి అన్ని కోణాల్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి చిల్లర విషయాల కోసం పార్టీని, ప్రభుత్వాన్ని బురద జల్లేటటువంటి కార్యక్రమం మేము తీసుకుంటామంటే ఆ బురద మీకే చెల్లుద్ది తప్ప ఈ ప్రభుత్వం మీద పడదు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మీరు రైతాంగ దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ మనోభావాలను దృష్టిలో పెట్టుకొని సంతోషంగా పంటలు వేసుకుంటున్నటువంటి రైతుల్ని మీ యొక్క చిల్లర మాటలతోటి, అభూత కల్పనలతోటి, అబద్ధాలతోటి, అసత్యాలతోటి రైతాంగాన్ని ఎక్కడా కూడా వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయకుండా ఈ సంవత్సరం చరిత్రలో లేనటువంటి విధంగా పంటల యొక్క దిగుబడి రావాలని, ప్రతి సెంటు పంట పండి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని, దానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. ఇంకా విఘ్నుల నుంచి, రైతు సంఘాల నుంచి, రైతుల నుంచి అభిప్రాయ సేకరణ పూర్తి కాలేదు. నా ఐదారు జిల్లాల వరకే ఉంది. ఇంకా మూడు నాలుగు జిల్లాలు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. శాసనసభ మూలంగా అది పోస్ట్ పోన్ అయింది. ఆ జిల్లాల ప్రక్రియ అయిన తర్వాత మీలాంటి విఘ్నులతోటి కూడా చర్చించి నిజమైనటువంటి రైతుకి, పంటేసినటువంటి రైతుకి అందాలనేది ఏకైక కోరిక. అర్హులు మేము గతంలో కూడా చెప్పాం. గతంలో చేసినటువంటి రైతు బంధు వల్ల పంట వేయనటువంటి భూములకి ఇరవై ఐదు వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో పంట వేయనటువంటి భూముల ఖాతాల్లోకి వెళ్ళినాయి అని చెప్పాం. మళ్ళీ అది జరగకుండా వెళ్ళాలి అంటే ఏం చేయాలనేది ఆలోచన ఉంది. కొన్ని సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కౌలు రైతు, రైతు అనే దగ్గర ఇంకా క్లారిఫికేషన్ కావాలి. కాబట్టి ఇంకా రైతాంగాంతో సంప్రదించిన తర్వాత తప్పకుండా రైతు భరోసాను కూడా కంప్లీట్ చేసే బాధ్యత ప్రభుత్వాన్ని. కొంచెం ఆలస్యం అయితే మాత్రం అవుతుంది.
సార్, మంత్రి గారు, గత నెల ఇరవయవ తేదీన మీరు ప్రెస్ మీట్ పెట్టారు ఈ రుణమాఫీ మీదనే. ఆ, మూడు లక్షల ఖాతాలకు సంబంధించి టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నాయి, దాని మీద మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు అని అన్నారు. మీరు ఇందాక ఇదే ప్రెస్ మీట్లో లాస్ట్ టైం లక్ష లోపు రుణాలు కావచ్చు, లక్షన్నర లోపు రుణాలు కావచ్చు, కేవలం ఆ పదిహేడు వేలు తర్వాత ముప్పై వేలు మాత్రమే చెప్పారు. ఆ మూ- మూడు లక్షల నుంచి అంత కిందికి లాస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆన్ రికార్డ్ మీరు చెప్పారు సార్.
మూడు లక్షలు చెప్పలే.
ఆ, ఆ, నే-
చూ చూడండి రికార్డు ఒకసారి వెరిఫై చేయండి, తప్పు అయితే సరిదిద్దాం.
ఆ, నేను చెక్ చేసి చెక్ చేసి
వచ్చిన వచ్చినవి అన్నీ కూడా ఎర్రర్స్ ఎన్ని ఉంటాయి, మూడు లక్షలే కాదు, ఆరు లక్షలే కాదు. మాకు ఎర్రర్స్ వచ్చినా కానీ మాకు వస్తాయి. వచ్చినటిని అన్నింటినీ సరిదిద్దే బాధ్యత నాది. ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ అని చెప్పాను. ఫస్ట్ ఎడత అవుతుంది. పదిహేడు లక్షలు ఫస్ట్ ఎడతలో వచ్చినాయి, పదిహేడు వేలు రిటర్న్ వచ్చినాయి మాకు. అట్లా ఎనభై నాలుగు వేల కోట్లు అమౌంట్ వచ్చింది. దాంట్లో ఇప్పుడు నలభై నాలుగు వేల కోట్లు నలభై నాలుగు కోట్లు ఇచ్చేసాం. పదివేల ఖాతాలు సెట్ అయినాయి, ఇంకొక ఏడు వేల ఖాతాలు సెట్ చేయాలి. రెండోది ఇంకా రావాల్సి ఉంది. మూడోది రేపు పదిహేను తర్వాత వస్తుంది.
వచ్చినాయి అన్నీ చెప్తున్నా మీకు. మాకు బ్యాంకులు ఎవరైతే అప్పు ఉన్నది అని చెప్పి మా దగ్గరకు వచ్చినటువంటి ఖాతా నెంబర్లు ఉన్నాయో అందుట్లో జమ కాని నెంబర్లన్నీ కూడా మా దగ్గరకు వస్తాయి. వాటినన్నింటినీ సాంకేతిక పరంగా సెట్ చేసి ఇచ్చే బాధ్యత వ్యవసాయ శాఖది.
దాని గురించి ఏమైనా టైం లైన్ పెట్టుకున్నారా? ఎందుకంటే ఈ టెక్నికల్ ఎర్రర్స్ వల్ల గ్రామాల్లో ప్రస్తుతం ప్రాక్టికల్గా జరుగుతున్న అంశము, నాకు రుణమాఫీ వచ్చింది నీకు రాలేదనే ఒక చర్చ వాళ్ళ రైతుల్లో జరుగుతుంది. అదొక చిన్న అసంతృప్తికి దారితీస్తుంది, ప్రాక్టికల్గా జరుగుతున్నది.
అందుకని రేపు ఫిఫ్టీన్త్ అయిపోయిన తర్వాత మా క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చి, మా దగ్గర రైతు సమాచార పత్రం అని ఒక యాప్ ఉంది. ఇట్లా పాలన టీవీ నైన్ అని నొక్కితే, అంటే మీ ఆధార్ నెంబర్ నొక్కితే మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఎందుకు మీకు జమ కాలేదు, కారణం ఏంటి, ఆధార్ నెంబర్ తప్పుందా, లేకపోతే మీ వైట్ కార్డ్ లేదని ఆగిందా, పాస్బుక్ లేదని ఆగిందా, ఏం స్పెల్లింగ్ మిస్టేక్ అని ఆగిందా, మీ పేరు శ్రావణ్ కుమార్ అంటే ఇంకేదన్నా పెట్టారా, సర్నేమ్ పెట్టారా, వివిధ కారణాలతో ఆగితే ఆ కారణాలను మేము సెట్ చేసి బ్యాంక్ అధికారి దగ్గర కూర్చొని మీ ఖాతాలో వేసే బాధ్యత మాది. అది ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ క్షేత్రస్థాయి అధికారులకి అధికారం ఇస్తాము. సుమారు రేపు నెంబర్ ఎంత ఉంటుంది? మోర్లీ ఆరు లక్షలు ఉండొచ్చు, ఆరు వేల కోట్ల దగ్గర దగ్గరకు ఉంటుంది.
సార్ ఇప్పుడు సార్ మన మిడ్ మానేర్, ఎగువ మానేరు కావచ్చు, మిడ్ మానేర్ మన ఎగువ మానేరు, దిగువ మానేరు కింద పంటలు చాలామంది రైతులు వేయలేదు సార్. అంటే వాళ్ళకి ఎలాంటి చెప్పదలుచుకున్నారు? వాటర్ ఇప్పుడు కాళేశ్వరం నుంచి గతంలో ప్రభుత్వం వాటర్ నింపింది, ఇప్పుడు దాని కింద పంటలు వేయలేదు వా వాళ్ళ రైతులకు. అంటే మీరు ఎట్లా దాన్ని నింపుతా అంటున్నారా లేకపోతే ఎట్లా ఏదని?
అది ఈ సందర్భంగా అది మీరు అడిగింది. ఇంకా ఇది ఆగస్టు, సెప్టెంబరు మనకి మాన్సూన్ సీజన్ ఉంది. ఇంకా ప్రాంతంలో వర్షాలు పడుతున్నాయి అని తెలుస్తుంది. గోదావరికి పన్నెండు వేల క్యూసెక్కులు సుమారు ఇప్పటికే ఇన్ఫ్లో ఉంది. భవిష్యత్తులో ఇంకా పది అడుగులు వస్తే శ్రీరామ్ సాగర్ కూడా ఫుల్ అవుతుంది. శ్రీరామ్ సాగర్ ఫుల్ అయితే ఫ్లడ్ ఫ్లో ద్వారా మిడ్ మానేరుకి, అదేవిధంగా ఎల్ఎండికి వస్తాయి. తద్వారా రాకపోతే కూడా ఈరోజు ఎల్లంపల్లి నుంచి కూడా మిడ్ మానేరుకి లిఫ్ట్ చేస్తున్నారు. తప్పకుండా గోదావరి నీళ్లు ఈ కాళేశ్వరం, అన్నారం, సుందిళ్ల నుంచి లిఫ్ట్ చేసేటటువంటి అధికారం, అవకాశం లేదు. అది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి సూచనల మేరకి మీరు నీళ్లు నింపి లిఫ్ట్ చేస్తే ఆ ప్రాజెక్టులు ఉండకపోవచ్చు. కాబట్టి మొత్తం గేట్లు ఓపెన్ చేసి ఉంచమని చెప్పి highest body of the country వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళదలుచుకుంది. మా సొంత తెలివితేటలతో వెళ్ళలేము కాబట్టి నిపుణులు ఇచ్చినటువంటి, మీ బోటి పెద్దలు ఇచ్చినటువంటి ఆలోచనల ప్రకారంగా ముందుకెళ్తాం.
రాష్ట్రానికి యూరియా డిఏపి ఎంత రావాలి, ఎందుకు రావట్లేదు? కేంద్రం ప్రతిసారి పంపిస్తున్నామని చెప్తుంది, వాటిని ఏమన్నా పక్కదారి పట్టిస్తున్నారా?
గోపి
దానికి సంబంధించి
గోపి
మనకి మనకి నైన్ ల్యాక్స్ అవసరం పడుతుంది సార్.
ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి. మనం అడిగేది సెప్టెంబర్ ఆగస్ట్ ఎండ్ వరకు, సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ మన దగ్గర ఉంది.
సార్ అడిగేది ఏంటంటే ఈ రోజుకి రావాల్సింది వచ్చిందా రాలేదా? ఇందాక గోపి డిఫిసిట్ ఉంది, రావాల్సింది రాలేదన్నారు కాబట్టి
ఇప్పుడు దీంట్లో పాయింట్ ఏంటంటే మన మార్చ్, ఏప్రిల్, మే, జూన్లో కూడా మనం డ్రా చేస్తాము. సో అక్కడ మనం చాలా ఎక్సెస్ డ్రా చేసాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు కొంచెం తగ్గించేస్తున్నారు. ఇప్పుడు లాస్ట్ మంత్ వరకు మనకు రావాల్సింది సిక్స్ పాయింట్ నైన్ ఈ సీజన్లో మనకు వచ్చింది ఫైవ్ పాయింట్ వన్ ఫోర్. కానీ మనం స్టార్ట్ అయినప్పుడే we are plus ఫైవ్లో ఉన్నాం మనం. ఇప్పుడు కూడా మనకి లాస్ట్ టూ ఇయర్స్తో పోలిస్తే మన దగ్గర సుమారు యాభై వేల మెట్రిక్ టన్స్ లాస్ట్ ఇయర్ ఈ డేట్ కన్నా ఎక్కువ ఉంది ఇప్పుడు. కాబట్టి రైతుల్లో there is no need for any panic. So అక్కడ ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే we are trying to address it. కానీ ఇప్పుడు మనకున్న ఇష్యూ ఏంటంటే ఈ ఈ సంవత్సరం ఈ నెల మనకి లక్ష ఎనభై వేల మెట్రిక్ టన్ అలాట్ చేశారు. దాంట్లో ఎనభై వేల మెట్రిక్ టన్ ఇంపోర్టెడ్ యూరియా. ఆ ఇంపోర్టెడ్ యూరియా అన్నది బే ఆఫ్ బెంగాల్లో, అరేబియన్ సీలో సైక్లోన్స్ ఉంటే అవి డిలే అవుతుంది. అందువల్ల మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఎయిటీ థౌజండ్ మెట్రిక్ టన్స్ ఏదైతే ఇంపోర్టెడ్ ఉందో ఈ ఈ మంత్ కనుక మనం అది డ్రా చేయగలిగితే we are safe till October end. That is the idea.
Sir.
Next
Advance అడ్వాన్స్గా ఉండమంటున్నాను నేను, ఎందుకంటే ఏవైనా వర్షాలు చక్కగా పడుతున్నాయి కాబట్టి మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో క్రాపు సోయింగ్ అవుతుంది, ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది, అన్ని పంటలు వేసుకునే పరిస్థితి ఉంది.
మేము రెండు నెలల ముందు.
కాబట్టి గతంలో ఒక పక్క నీళ్లు ఉంటే ఒక పక్క నీళ్లు ఉండేవి కావు. గోదావరి బేసిన్ ఫుల్ అయితే కృష్ణా బేసిన్ డిఫిసిట్ ఉండేది. ఈరోజు కృష్ణా బేసిన్ డిఫిసిట్ ఉంటే పెద్దలు అడిగినట్టుగా గోదావరి బేసిన్ డిఫిసిట్ ఉంది. కాకపోతే మెరక పంటలు అన్నీ వేశారు, పత్తి వేశారు, మేజ్ వేస్తున్నారు, రేపో మాపో మళ్ళీ మిగతా పంటలు కూడా మిర్చికి కూడా వెళ్ళొచ్చు. వరి ఆల్మోస్ట్ ఆలు ప్రాజెక్టులు నిండకపోయినా బోర్వెల్స్ కిందైనా వేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గోదావరి బేసిన్ కూడా వర్షాలు వస్తాయి కాబట్టి ఇంకా మనకి టైం ఉంది కాబట్టి ఎరువులు కానీ ఏ రకమైనటువంటి కొరత ఉండకూడదు అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి అడ్వాన్స్ ప్లాన్ చేయమంటున్నా. మళ్ళీ ఈరోజు కూడా కేంద్ర మంత్రికి పోయిన నెలలో లెటర్ రాశాను, ఈరోజు కూడా మళ్ళీ డిమాండ్ చేసి మాకు కావాల్సినటువంటి మోతాదు ఎరువులు పంపించమని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
సార్ కొంతమంది
సార్, వ్యవసాయేతర భూములకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించింది గత ప్రభుత్వం అంటున్నారు. ఏమైనా రికవరీ చేసే అవకాశాలు ఉన్నాయా సార్?
నాకు తెలిసి లేదు,
సార్ కొంతమంది రైతుల రుణాలు రుణమాఫీ గైడ్లైన్స్ ప్రకారం తీసుకున్నప్పటికీ మీరు ఇస్తున్న యాప్లో వాళ్ళ రుణాలు కనిపించట్లేదు, వాళ్ళ అకౌంట్లో కనిపించట్లేదు.
సార్.
ముఖ్యంగా కెనరా బ్యాంక్లో ఈ ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తుంది. రైతులు పోయి అడిగితే బ్యాంక్ మేనేజర్లకు వీళ్ళకి గొడవ అవుతున్నది. వాళ్ళు ఏమంటారు అంటే డైరెక్ట్ బ్యాంకు పై ఆఫీసర్ నుంచి వాళ్ళు డేటా తీసుకున్నారు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఇదేమన్నా మీ దృష్టికి వచ్చిందా సార్?
నాకు తెలిసి మేము పెట్టిన డేట్ కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు? తొమ్మిది పన్నెండు ఇరవై మూడు. మేము అడిగింది ఎప్పుడు? మే నెలలో అడిగాం బ్యాంకుల్ని.
మా రైతులు మీ బ్యాంకుల్లో పంట రుణాలు తీసుకున్నటువంటి సంఖ్య ఖాతాలు పంపించండి అని అన్ని బ్యాంకుల్ని ముప్పై రెండు నేషనల్ బ్యాంక్స్తో సహా రూరల్ బ్యాంక్స్ని, అగ్రికల్చర్ బ్యాంక్ని, టెస్కాబ్ని కూడా అడిగాం. వాళ్ళు పంపించినటువంటి ఖాతాలు మా దగ్గర ఉన్నాయి. మీ బ్యాంక్ ఉందనుకోండి, మీ బ్యాంకు నుంచి అడిగాం, మా రైతులు మీ దగ్గర రుణం ఎంత తీసుకున్నారు, పంట రుణాలు ఖాతాలు పంపించమని చెప్పి మా ఖాతాలు మా దగ్గర ఉన్నాయి. ఏదన్నా పంపించకపోతేనో ఎంటర్ కాకపోతేనో బ్యాంకులు బాధ్యత తీసుకోవాలి. అది కూడా మేము ఆ బ్యాంకులకి ఏ యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఇంకో బ్యాంక్ కావచ్చు, కెనరా బ్యాంక్ కావచ్చు, వాళ్ళు ఎందుకు పంపించలేదు, దానికి కారణాలు ఏంటి, దాన్ని వాళ్ళ బ్యాంకుల యొక్క హెడ్ ఆఫీసులతో ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నాం, ఏం జరుగుతుందో చూడాలి.
సార్ రై సార్ రైతు సంఘాల వాళ్ళు ఈ రెండు లక్షల కంటే ఎక్స్ట్రా లోన్ వేవర్ ఏదైతే ఉందో ఎక్స్ట్రా అమౌంట్ మీరు పే చేస్తేనే టూ ల్యాక్స్ వేవర్ అని చెప్తున్నారు కదా. ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఖరీఫ్ క్రాప్ సీజన్లో అట్లా రైతుల మీద ఎక్స్ట్రా బర్డెన్ పెట్టడం అనేది తప్పు. మీరు తివారి వేవర్ చేయాలనుకున్నది ఎలాగో చేసేయండి, మిగిలింది వాళ్ళు కట్టుకుంటారు కదా అనేది ఆర్బీఐ నిబంధనలు సైట్ చేస్తూ రైతు సంఘాల వాళ్ళు చెప్తున్నారు సార్.
ప్రభుత్వ పాలసీ ఏంటంటే నీ కుటుంబాన్ని రుణ విముక్తులను చేస్తామని, నీ కుటుంబాన్ని రుణ విముక్తులను చేస్తాం, నువ్వు మళ్ళీ నువ్వు కట్టిందితో దాని పాటు మేము ఇచ్చిన దాంతో పాటు నువ్వు ఇంకా ఎక్కువ తీసుకో రుణం, కానీ నువ్వు రుణ విముక్తుడు కావాలి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం నీ కుటుంబం రుణభారం నుంచి తప్పుకోవాలి. రెండు లక్షల ఇరవై వేలు ఉంది, ఇరవై వేలు నువ్వు కట్టు, రెండు లక్షలు నేను కడతా, నువ్వు రెండు లక్షలు కాదు మూడు లక్షలు తీసుకో అప్పు, మాకు సంబంధం లేదు, కానీ నీ కుటుంబం రుణభారం నుంచి తప్పుకోవాలనే దాంతో పెట్టాం.
ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని మళ్ళీ వాళ్ళు బయట అప్పులు తీసుకురావాల్సి వస్తుంది, అది అడిషనల్ బర్డెన్ అవుతుంది అనేది ఒకటి అంటున్నారు సార్.
ఎమ్మటే మీరు ఇవాళ కట్టేస్తే రేపే తీసుకోవచ్చు.
ఓకే,
అందరికీ నమస్కారం, thank you.
Time దగ్గరకు వచ్చింది అంటున్నారు.
నలభై ఐదు లక్షలు నలభై రెండు లక్షలు ఉన్నారు, నలభై ఒకటి ఉంటే ఇప్పుడు మళ్ళీ అడిగాం, ఆ ఖాతాలలోకి ఇంకొక రెండు లక్షలు ఎక్స్ట్రా వచ్చినాయి. కొంచెం గడువు అడిగాము, దాన్ని బట్టి మేము అది పే చేసి రైతు బంధుని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తాం.
బయట నుంచి అప్పు తెచ్చి కడితే విముక్తం కారు కదా, దే కా లోన్ వేవర్ అంటే డెట్ ఫ్రీ అవ్వదు కదా ఫ్యామిలీ.
మీ ఇంట్లో మీ ఇంట్లో ఉన్నాయి కట్టారేమో, నాకేం తెలుసు.
సో దానివల్ల వాళ్ళకు అట్లా కాదు సార్, బయట నుంచి
ముఖ్య ఉద్దేశం చెప్పాను,
ఓకే
అందరూ అప్పు తెచ్చే కట్టారని మీరు ఎట్లా ఎగ్జామ్ చేస్తారు?
మెజారిటీ అయితే అలాగే అవుతుంది కదా.
నేను నా దగ్గర ఉన్న డబ్బులు రుణ విముక్తులు చేయడానికి రెండు లక్షల ముప్పై వేలు ఉంటే ముప్పై వేలు నేను కట్టి రెండు లక్షలు ప్రభుత్వం దగ్గర లాభం పొంది ఐదు లక్షలు తీసుకో, నువ్వు పది లక్షలు తీసుకో, that is your will. ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని చెప్పాను, that's all.
మెయిన్గా అంటే ఎస్బీఐ, ఎస్బీఐ అలాంటివి కాకుండా Union Bank and remaining Canara Bank బాగా సమస్యలు అవుతున్నాయి సార్. ఏమన్నా వాళ్ళకు టెక్నికల్ ఫాల్ట్సా ఏమి?
కెనరా బ్యాంక్ ఆల్రెడీ సార్ చెప్పారు కదా.
అది యూనియన్ బ్యాంక్ కూడా.
Union Bank only one bank, one branch, ఒక్క బ్రాంచ్లోనే ఇష్యూ ఉంది, అది వాళ్ళు సార్ట్అవుట్ చేస్తున్నారు.
నమస్కారం సార్. కొన్ని సంవత్సరాలకి తెగనమ్మి అది బంగారు బాతు, ప్రతి సంవత్సరం ఇన్కమ్ వస్తుంది అది ఓఆర్ఆర్. అటువంటి దాన్ని ఒకేసారి కోసుకు తిని అందుట్లో కూడా కేవలం ఏడు వేల కోట్లకే దాన్ని బేరం పెట్టి ఎన్నికల నోటిఫికేషన్ కొంచెం ముందు లక్ష రూపాయల రుణమాఫీకి అని చెప్పి జమ చేశారు. చేస్తే అందుట్లో మళ్ళీ పద్నాలుగు వందల కోట్లు ఖాతాలు వెరిఫికేషన్ పర్ఫెక్ట్గా లేవు, టెక్నికల్గా ఇబ్బంది ఉందని చెప్పి మళ్ళీ ప్రభుత్వానికి రిటర్న్ వచ్చినాయి. మిగతా వాటిని రుణమాఫీయే చేయలేదు. అది గత ప్రభుత్వం యొక్క పద్ధతి. కేంద్ర ప్రభుత్వం కూడా ఏనాడు కూడా రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి కొన్ని వందల మంది, కొన్ని వేల మంది రైతులు కొన్ని నెలలుగా ఆ చట్టాలను రద్దు చేయమని చెప్పి కోరినప్పటికీ అనేక నెలలు రైతులు ఆకలి మంటలతో చనిపోయేదాకా ఉద్యమం చేసినటువంటి రైతులు మరణించేదాకా చూస్తూ కూర్చున్నటువంటి ప్రభుత్వం ఈనాడు రుణమాఫీని ప్రశ్నించటం కానీ, లేకపోతే అనుమానించటం కానీ, లేకపోతే అసత్యం ఆరోపణలు చేయటం కానీ ఆ రెండు ప్రభుత్వాల్లో ఉన్న పెద్దలకి మంచిది కాదు అని చెప్పి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో గౌరవ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మొదటి పంట కాలానికే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. గత చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా, ఏ ప్రభుత్వం తలపెట్టనటువంటి విధంగా ఒక సాహసోపేతమైనటువంటి కార్యానికి కష్టాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం.